382వ నామము రహస్తర్పణ తర్పిత. ఓం రహస్తర్పణ తర్పితాయై నమః. అన్నిటినీ చైతన్యాగ్నియందు హోమం చెయ్యటమే రహస్తర్పణ. అలా చెయ్యటం చేత తృప్తి పడేటువంటి తల్లి. అన్నిటినీ చైతన్యాగ్ని యందు హోమం చేయటం చేత తృప్తి పొందేటువంటి తల్లి. రహ అంటే రహస్యము. ఇందాకటి నామంలో కూడా చెప్పారు. ఈ రహ అంటే ఈ రహస్యము ఉత్తమ గురువుని ఆశ్రయించి మరి అంతర్యాగం చెయ్యాలి అంటే అందరికీ రాదు కదా, తెలియదు కదా. అందుకని ఆ ఉత్తమ గురువుని పొంది ఆ గురువుని ఆశ్రయించి క్రమ పద్ధతిని తెలుసుకుని ఆరాధన చెయ్యాలి. అహం ఏం చేయాలి? ఇప్పుడు వీటికి మరి ఆ చక్రాలకి జపము, అర్పణ, తర్పణ అని అంటున్నారు కదా. ఇక్కడ ఇంకొక రకం, ఇంకా లోపలికి నీ యొక్క అహంతర్పణం చెయ్యటమే అంతర్యాగం అన్నారు. అహం అంటే నేను, నేను అనేది మనకి మేను భావంతో మనం వ్యవహరిస్తూ ఉంటాం. ఈ అహం నేను అనేదాన్ని అమ్మకి అర్పణ చేసేయాలి, అదే అంతర్యాగం అంటున్నారు. రామకృష్ణ పరమహంస చెప్పారంట. ఏమని చెప్పారంటే, సాత్వికుని ఆరాధన దోమతెర చాటునే జరుగుతుంది మాటునే అన్నారంట. అంటే ఆ సాత్వికుడైనటువంటి వాడు, సాధకుడైనటువంటి వాడు ఏం చేస్తాడంటే లేవగానే అలా కూర్చునేసి ధ్యానం చేస్తారు.
అది ఇప్పుడు మనకి ఏ సమయంలో ఏ చక్రానికి ఎంత అర్పణ జరుగుతుంది అనేది మనకి బాగా తెలిసి ఉంటే, తెలిసినా గుర్తుండాలి కదా. గుర్తుంటే ఆ సమయంలో ఆ చక్రానికి ఆ అర్పణ జరుగుతూ ఉంటుంది. అలా జరుగుతూ ఉండేదాన్ని తెలిసి జరపటము. తెలిసి ఏం చేస్తున్నారు? ఆ ధ్యానంలో ఆ చక్రానికి ఆ శ్వాస అర్పణ జరుగుతూ ఉంటుంది. అదే అహం తర్పణ అంటే నేను అనేదాన్ని వదిలేయటమే అహం తర్పణ. అదే అంతర్యాగం. అలా చేస్తూ చక్రాలకి అది బాగా గుర్తులో ఉన్నట్లయితే ఆ సమయము, ఆ చక్రాలు, ఆ జపము, తర్పణ, అర్పణము అనే అజపం అది. ఇప్పుడు ఇదన్నీ తెలుసుకుని జరిగినట్లయితే అది జపం అవుతుంది. ఆ జపం అవ్వాలి. ఎంత జపమైతే అంత మనం ముక్తికి జ్ఞానానికి దగ్గరలో ఉన్నట్లు. అదే మరి ఆ తెలియకపోయినా, తెలిసినా, గుర్తుండకపోయినా, చెయ్యకపోయినా అంత జపము కూడా అజపమే అవుతుంది. రోజుకి 21,600 సార్లు జరిగేటువంటి జపమంతా వృధా అయిపోతుంది. అందుకని ధ్యానము అంటే కూర్చుని కాళ్ళు చేతులు అట్లా చక్కగా పద్మాసనం వేసుకుని కూర్చుని నిటారుగా శ్వాస మీద ధ్యాస పెట్టి అలా శ్వాసనే గమనిస్తూ ఉండటమే ధ్యానము అంటారు. అలా గమనిస్తూ ఉంటే అది ఎన్ని శ్వాసలు గమనిస్తే అన్ని శ్వాసలు జపంగా మారతాయి. అది మనం చేసే సమయంలో ఏ చక్రానికి ఆ జపం అందుతుందో, అర్పణ జరుగుతుందో అది తెలుసుకునే ఆ భావన చేస్తే ఇంకా బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు మరి జపం అవ్వాలంటే 21,600 జపంగా మారాలి అంటే 24 గంటలు కళ్ళు మూసుకుని కూర్చుని ధ్యానం చేసి ఆ శ్వాసను గమనిస్తేనే కదా అయ్యేది. అలా అయితే ఎలా జరుగుతుంది జీవితం? మరి జీవనం జరగాలి కదా, మరి కార్యక్రమాలు అన్నీ జరగాలి కదా, మరి ఎలా అనే సంశయం వస్తుంది. అసలు ధ్యానము అంటే ఏకాగ్రంగా ఒక దాని మీద మనసు ఉండటమే ధ్యానము. మనం ధ్యానమని కూర్చున్నా అది ఏకంగా ఏకాగ్రతగా పొంది ఉండదు. అది పోతూ ఉంటే మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఆ శ్వాసకు తగిలిస్తాం, మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ తీసుకొచ్చి తగిలిస్తాం, అలా తీసుకొచ్చి తగిలిస్తూ ఉంటాం, దాని సహజ గుణం అది. కాదమ్మా, ఈ కాసేపు ఇక్కడుండు, శ్వాస మీద ధ్యాస ఉంచు, కాసేపు ఉంచు, తర్వాత నువ్వు వెళ్ళిపోదు కానిలే, నీ పని నువ్వు చూసుకుంది కానీ అని దాన్ని బతిమాలి మనస్సుని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చోబెడితే కొన్ని శ్వాసల వరకు, మొదట్లో ఒక శ్వాస నిలుస్తుంది, తర్వాత రెండు శ్వాసల మీద నిలుస్తుంది, ఆ తర్వాత మూడు శ్వాసల మీద నిలుస్తుంది. అలా తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ శ్వాస మీద ఉంచుతున్న కొద్దీ శ్వాసల సంఖ్య పెరుగుతుంది, సమయం పెరుగుతుంది, అప్పుడు జప సంఖ్య పెరుగుతుంది. అలా చేస్తూ చేస్తూ ఉంటుంటే ఆ ధ్యానం అనేది, జపం అనేది చక్కగా జరుగుతుంది. కానీ ఎల్లప్పుడూ జరగదు కదా. అంటే మనము ఏ పని చేస్తుంటే ఆ పని మీద ధ్యాస పెట్టి చేస్తే అది కూడా ధ్యానమే. ఇప్పుడు మనము ఒక పని చేస్తున్నాం, ఇప్పుడు ఈ పనే చేస్తున్నాం. ఈ పని చేసేటప్పుడు వేరే వాటి మీదకి మనస్సు వెళ్లకుండా ఇక్కడ మనసు పెట్టి వీటినే మనం ధ్యాసలో పెట్టుకుని వినే వాటిని, చెప్పే వాటిని చెప్పటము వినటము అనేది ధ్యాసలో పెట్టుకుని చక్కగా ఈ కాసేపైన ఆ మాటల మీద, ఆ అమ్మ మీద మనసు ఉంచామనుకోండి, అదంతా ధ్యానము కిందకే వస్తుంది. మనం వంట చేస్తున్నాం అనుకోండి, వంట చేస్తుంటే మనసు వంట మీదే పెట్టి అది మాడిపోకుండా మరి ఎక్కించాలా, తగ్గించాలా, కలబెట్టాలా, మరి ముక్కలు వేయాలా, నీళ్లు పోయాలా, అలా అన్నీ ఆలోచించుకుని దాని గురించే ఆలోచిస్తూ ధ్యాసగా పనిచేస్తే అదే ధ్యానము అవుతుంది అంటున్నారు. ఇప్పుడు బండి మీద ప్రయాణం చేసే వాళ్ళు మరి శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటే అవ్వదు కదా, ఎవరికైనా అవ్వదు 24 గంటలు. కాకపోతే ధ్యానము అంటే మనస్సుని నిలపటమే ధ్యానము. ఏదో ఒక దాని మీద నిలపాలి, అటు ఇటు పరిగెత్తకుండా, అనవసరమైన విషయాల మీదకి పరిగెత్తకుండా మనస్సుని చేసే పని మీద ఏకాగ్రంగా నిలిపితే అది ధ్యానమే అవుతుంది.
అలా బండి మీద వెళ్ళేవాడికి వెనక చూడాలి అంటే వెనక్కి తిరిగి చూడటం కాదు, ఆ అద్దంలో నుంచి చూస్తాడు, ఈ అద్దంలో నుంచి చూస్తాడు, ముందు చూసుకుంటాడు. పని ఆ డ్రైవింగ్ అనేది నడపటం అనేది ఆ దృష్టిలో ఉండి, ఆ ధ్యాస డ్రైవింగ్ మీద ఉండి చక్కగా చేసుకుంటే క్షేమంగా ఉంటాడు. అదే ధ్యానము. అందుకే పోలీసులు డ్రైవింగ్ మీద ధ్యాస లేకుండా సెల్ మాట్లాడుతూ అనేక ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారని సెల్లు మాట్లాడద్దు అని చెప్తున్నారు. అంటే ఒక పని చేసేటప్పుడు ఇంకో పని మీద ధ్యాస పెట్టుకుంటే ప్రమాదాలు ముంచుకొస్తాయి. ఇప్పుడు అవి జీవితాలతో ఆట, ఎన్నో జీవితాలు, ఒక జీవితం కాదు కదా. మరి అటువంటి రక్షణ అనేది మనం పోలీసులు చెప్పక్కర్లా, మనకే ఉండాలి రక్షణ అనేది. మన కుటుంబము, మన ఇల్లు, మన వాళ్ళు, మనము క్షేమంగా ఉంటేనే కదా అందరూ క్షేమంగా ఉండేది. ఆ మాత్రం జ్ఞానము మనకు ఉండాలి కదా. మనకి లేకపోతే వాళ్ళు చెప్తున్నారు, అలా చెయ్యండి, ఇలా చెయ్యండి, హెల్మెట్ పెట్టుకోండి, ఫోను మాట్లాడద్దు, ఆపి మాట్లాడుకోండి అని అనేక రకాలుగా చెప్తూ ఉంటున్నారు. జాగ్రత్తలు మన కోసం వాళ్ళు చెప్తున్నారు. అయినా మన కోసం మనం పాటించం. మరి ఎవరు అనుభవించేదెవరు? తర్వాత లాభం ఏంటి? ఏమీ లాభం ఉండదు. అందుకని వాళ్ళు ముందు చూపుతో జాగ్రత్త చర్యలుగా మనకి సూచన ఇస్తుంటే ఆ సూచనను కూడా పాటించకుండా మరి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే మనసు చెప్పినట్లు వినకూడదు. అందుకే ఒక పద్ధతి పెట్టినప్పుడు పద్ధతిని పాటించాలి. అదే మనకి రక్షణ. అదే ధర్మో రక్షతి రక్షిత అంటారు. ఇవన్నీ మన క్షేమం కోసం పెట్టినటువంటి ధర్మాలనండి, పద్ధతులనండి, ఏమైనా అనండి, మన కోసమే కదా పెట్టింది. మరి మన కోసం మనమే చేసుకోలేకపోతే ఎందుకు ఈ జన్మ? మళ్ళీ ఇంకొకళ్ళ కోసం ఏం చేస్తాడు వీడు? వాడి కోసమే వాడు చూసుకొని వాడు ఇంకా బయట వాళ్ళ క్షేమము, బయట వాళ్ళ ఆర్తి ఆలాపన ఏమింటాడు, ఏం చేస్తాడు? మరి ఒక్కొక్కసారి ఈ మాటల మీద ఉంటే వాడు పడకపోయినా వాడి బండి కింద ఇంకొకటి ఏదో ఎవరికైనా అపకారం జరగచ్చు, ఏ జీవికైనా అపకారం జరగచ్చు. అది పాపమే కదా, అది అధర్మమే కదా, దానికి శిక్ష ఉంటుంది కదా. మరి అప్పుడు బాధపడితే లాభమే ఉంది. అందుకనే ఒక పద్ధతి అనేది పెట్టారు అంటే దాన్ని పాటిస్తే రక్షణ మనకే ఉంటుంది.
ఇలాగే బస్సులో వెళ్తుంటే ఆ కండక్టర్ పక్క సీట్లో కూర్చున్నా నేను. ఆయన బస్సు నడుపుతున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు, ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తున్నాడు, తిప్పలు పడుతున్నాడు. నాకు చాలా బాధేసింది. తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తారు తప్పులు? ఆయన ఒక్క ప్రాణం కాదు, బస్సు అంటే బస్సులో ఉన్న జనాలందరి బాధ్యత ఆ డ్రైవర్ది, ఆయన మీద ఆధారపడి ఉంది. అంటే ఇంకా ఎంత శ్రద్ధగా ఉండాలి, ఎంత లక్ష్యంగా ఉండాలి. ఇంకా చూసి చూసి, ఏమండి డ్రైవర్ గారు బస్సు పక్కన ఆపేసేయండి, ఆపేసి మీరు అర్జెంట్ అయితే మాట్లాడుకుని తర్వాత మా బస్సు పోనివ్వండి అన్న. అంటే అప్పుడు ఫోన్ ఆపేశాడు. అంతసేపు అనవసరంగా మాట్లాడాల్సినంత అవసరం ఏంటి? అర్జెంట్ అయితే ఒక మాట మాట్లాడు, లేకపోతే పక్కన పెట్టు, మాట్లాడు. మాట్లాడకుండా అదే పనిగా మాట్లాడుతూ ఉంటే చూసి చూసి నేనన్నాను, పక్కన పెట్టండి బస్సుని డ్రైవర్ గారు, మీరు అర్జెంట్ అయితే ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడమని. అప్పుడు పెట్టేశాడు అంటే అది అనవసరమే కదా. తెలిసి ఎందుకు చెయ్యాలి తప్పు? మనకి మన మీద అంతమంది ఆధారపడి ఉన్నారే, ఎంత జాగ్రత్తగా ఉండాలి డ్రైవర్ అంటే, బస్ డ్రైవర్ అంటే. అది ఎవరికి వాళ్ళకి ఉండాలి అసలు బాధ్యత అనేది. మరి బాధ్యత అనేది లేకపోతే ఒకళ్ళు చెబితే అది బాధగా తప్పుగా ఉంటుంది. అది బాధగా ఉండేటువంటి పని ఒకళ్ళతో చెప్పించుకునేటువంటి పని ఎందుకు చేయాలి? చెయ్యకూడదు. మనకి మనమే విచారణ చేసుకుని అన్నీ తెలుసు, తెలియకపోతే అమ్మ నాకు తెలియదు, ఇది ఇట్లా అవుతుందని తెలియదు, తెలియక చేశాను అనొచ్చు. అన్నీ తెలుసు కదా, తెలిసినట్టు పాటించాలి కదా, పద్ధతి అనేది పాటించాలి. అదే ధర్మము, అదే ఆ ధర్మమే రక్షిస్తుంది. అలాగే ఇక్కడ ధ్యానము గురించి ఇవన్నీ వచ్చినాయి. ధ్యానము అంటే ఏంటంటే చేసే పని మీద శ్రద్ధాభక్తులు పెట్టి ధ్యాస దాని మీద పెట్టి చేస్తే అది కూడా ఆ సమయం అంతా ధ్యానం చేసినట్టే. ఇప్పుడు ఒక పని చేస్తూ ఇంకో పనికి మనసు వెళ్ళిపోవటం కాదు. ఏ పని మనం లక్ష్యంగా పెట్టుకున్నామో ఆ పని అయ్యేంత వరకు మనసు దాని మీద పెట్టి శ్రద్ధగా ఆ పనిని పూర్తి చేయాలి. అప్పుడు ఏ పని చేసినా, ఎన్ని పనులు చేసినా అప్పుడు మనం ధ్యానం చేస్తున్నట్టే అవుతుంది.
అప్పుడు మనకి ఆరోగ్యము, ఆనందము, భాగ్యము, మహాభాగ్యము, సౌభాగ్యము అన్నీ వస్తాయి. దాంట్లోనే మనకి అన్నీ వస్తాయి. అలాగే లేచి కూర్చుని ధ్యానం చేస్తే తెల్లవారుజామున లేవగానే కూర్చుని ధ్యానం చేయొచ్చు. మొహం కడిగామా లేదా, స్నానం చేశామా లేదా అనేది దానికి నియమమేమీ ఉండదు. అక్కడ కూర్చుని ధ్యానం చేయటమే ప్రధానం. ఎంత అవకాశం ఉంటే అంత చేయొచ్చు. పడుకునేటప్పుడు చేయొచ్చు. ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు చేయొచ్చు. సమయం లేదు, పనులు ఉన్నాయి, ఆ పనులను శ్రద్ధాభక్తులతో చేస్తూ ఆ ధ్యాస దాని మీద పెట్టి ఆ పనిని శుభ్రంగా పూర్తి చేస్తే అది ధ్యానమే. అలా అవుతుంది. ఇప్పుడు కొంతమంది మహాయోగులు చేస్తున్నారు అంటే వాళ్ళు చేసేటువంటి ధ్యానము కానీ, అంతర్యాగము కానీ, అంతర్ముఖం కానీ ఎవ్వరికీ తెలియదు. తెలియకుండానే వాళ్ళు చేస్తారు. ఆ లోపల ఉన్నటువంటి కుండలిని రూపంలో ఉన్నటువంటి అమ్మని ఆరాధన చేస్తారు. ఆ కుండలిని రూపంలో ఉన్నటువంటి ఆ కుండలిని ఉత్తేజపరచటము, పైకి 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 తీసుకెళ్ళటము అమ్మని ఆరాధించటమే. ప్రాణనాడిని మనము ఉత్తేజపరచటమే. అది సుషుమ్నా నాడి. దానిలో అమ్మ విహరిస్తూ ఉంటుంది జీవనాడిగా అని కూడా మనం తెలుసుకున్నాం. అలా అమ్మ స్వరూపమే ధ్యాస అనేది అమ్మే, మరి ధ్యానం అనేది అమ్మే, అలా కుండలిని అమ్మే, అన్నీ అమ్మ స్వరూపంగా భావించి ఏ పని చేస్తే ఆ పని మీద ధ్యాస ఉంచుకొని అదే ధ్యానముగా మనము చేయగలిగితే మనకి రక్షణ అదే, అదే జ్ఞానము. ధ్యానమే జ్ఞానానికి మార్గమవుతుంది. ఆ జ్ఞానమే విజ్ఞానంగా మారుతుంది. ఆ విజ్ఞానమే ప్రజ్ఞానంగా మారుతుంది. ప్రజ్ఞానం బ్రహ్మ. అలా రహస్తర్పణ తర్పిత అయిన తల్లికి నమస్కారం చేసుకుందాం. 380.